ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. కొంచెం హెల్త్ బాగాలేదండి, సో దానివల్ల వాయిస్ అనేది అలా వస్తుంది. ఎక్కువ మాట్లాడినా సరే కొంచెం గసగా అలా అనిపిస్తుంది. సో చాలామంది కూడా వీడియోస్ పెట్టట్లేదని అడుగుతున్నారు, డైలీ వీడియోస్ పెట్టండి అని చెప్పి కూడా అడుగుతున్నారు. సో ఈ మధ్యన ఒక ఫోర్ డేస్ నుంచి నాకు కోల్డ్ హెవీ అయిపోయి కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యింది, అంటే సైనస్ కూడా ఉందండి నాకు. సో దానివల్ల ఏంటంటే అది కొంచెం ప్రాబ్లం అయ్యింది, అందువల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయాను. సో చాలామంది అయితే వీడియోస్ పెట్టండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. బట్ ఇంకా ఈరోజు కొంచెం బెటర్ అండి హెల్త్. నేను హాస్పిటల్కి కూడా వెళ్ళొచ్చాను. సో అందుకని చెప్పి ఇలా ఈరోజు ఎలాగైనా సరే ఒక వీడియో పెట్టాలి అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. అండ్ వచ్చేసి ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ జనరల్ రీడింగ్ యొక్క టాపిక్ ఏంటి అంటే, మీ వ్యక్తి, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైనా కావచ్చండి. ఈ వ్యక్తి నిన్న రాత్రి మీ గురించి ఏం ఆలోచించారు, వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, అసలు మీ విష మీ విషయంలో ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నారు, అసలు నిన్న రాత్రి మొత్తం మీద మీ గురించి ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు, సో ఇవంతా కూడా ఈ వ్యక్తి పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు ఒకవేళ మీ లైఫ్లో ఏదైనా సరే జరుగుతుంది, అది మీరు తెలుసుకోలేకపోతున్నారు, అసలు ఏం జరుగుతుందో మీకు అర్థం కాలేదు, సో ఏదైనా పర్టికులర్ మ్యాటర్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకున్నా, అండ్ మీ మనసులో ఏమైనా సరే కొన్ని క్వశ్చన్స్ ఉండి వాటికి సమాధానం తెలియక వెతుకుతూ ఉన్నా, సో మీరు నెక్స్ట్ మీ లైఫ్లో అది కెరియర్, హెల్త్, వెల్త్, జాబ్ పరంగా ఏదైనా సరే, లవ్ పరంగా, రిలేషన్షిప్ పరంగా, హస్బెండ్ పరంగా, లవర్ పరంగా, లేకుంటే ఇంకా ఏ రిలేషన్షిప్ అయినా కావచ్చు అండి, ఎటువంటి రిలేషన్షిప్ అయినా కావచ్చు. సో ఆ రిలేషన్షిప్లో ఏం జరుగుతుంది, అటు సైడ్ పర్సన్ మీ గురించి ఏం అనుకుంటున్నారు, అసలు మీరేం యాక్షన్ తీసుకోవాలి, మీరు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనకి పర్సనల్ రీడింగ్స్లో క్లియర్గా వస్తాయండి. సో మీకు ఒక మంచి గైడెన్స్, సజెషన్స్ అనేటివి మన పర్సనల్ రీడింగ్స్లో దొరుకుతాయి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరం అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. అండ్ ఇక్కడ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి. నా దగ్గర రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు అండ్ మామూలుగా కొత్తగా వచ్చే క్లయింట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా అండ్ నేను రిక్వెస్ట్ చేసుకుంటుంది ఏంటి అంటే, మనీ పే చేస్తేనే రీడింగ్ ఇస్తానండి. ముందు మీరు మనీ పే చేసిన తర్వాతే రీడింగ్ తీసుకోండి. కనీసం మీకు రీడింగ్ కావాలి అనుకున్నప్పుడు ఒక వన్ అవర్ ముందు నాకు మనీ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాతే నేను ఒక టైం ఇస్తా, ఆ టైంలో మీకు రీడింగ్ ఇస్తానండి. దయచేసి రీడింగ్ అయ్యాక ఇస్తా, మనీ పే చేస్తాము, లేదా సంథింగ్ ఇంకా మీరు ఇచ్చేసేయండి ముందు అని చెప్పడం ఇలాంటివి వద్దండి. అవి అది దానివల్ల ఏంటంటే మీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. సో మన ఇద్దరికి మంచిగా ఉండాలి, ఇద్దరికి కూడా మంచి జరగాలి, ఇద్దరం కూడా హ్యాపీగా ఉండాలి. అంటే రీడింగ్ ఇచ్చే నాకు, రీడింగ్ తీసుకునే మీరు ఇద్దరికి కూడా బాగుండాలి అంటే మాత్రము ఖచ్చితంగా రీడింగ్ ఇచ్చే ఒక వన్ అవర్ ముందు మీరు పే చేసి డిసైడ్ అయ్యి పే చేసి తర్వాత రీడింగ్ తీసుకోండి. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దండి. సో నేను ఎందుకు చెప్తున్నాను ఏంటి అనేది మీకు అర్థమైంది కదా. సో నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో ముందు మీరు పే చేసిన తర్వాతే నేను రీడింగ్ ఇస్తానండి. అసలు పర్సనల్ రీడింగ్స్ అంటేనే chargeable. మీరు మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు, నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. సో పర్సనల్ రీడింగ్స్లో అయితే మీ మీరున్న సిచ్యువేషన్ నుంచి మీరు ఎలా బయట రావాలి, ఏంటి అసలు ఏం జరుగుతుంది మీ లైఫ్లో మొత్తం కూడా క్లియర్గా ఒక మంచి గైడెన్స్, సొల్యూషన్స్ దొరుకుతాయండి. ఎక్కువగా మాట్లాడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, మార్నింగ్ కదా అందుకు. సో మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. నేనైతే స్ట్రాంగ్గానే ఉన్నాను, బట్ వాయిస్ ఒకటే ఇలా వస్తుందన్నమాట. సరే, ఇప్పుడైతే మనము రీడింగ్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నిన్న రాత్రి మీ వ్యక్తికి మీ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయనేది క్లియర్గా చెప్తాను. మీ వ్యక్తి మైండ్లో ఏంటి అంటే ఒక న్యూ బిగినింగ్, ఒక కొత్త స్టార్ట్ కావాలి మీతో అనేది అనిపిస్తుంది వాళ్ళకి. అంటే వాళ్ళ లైఫ్లో ఏంటి అంటే మీతో ఒక ఫ్రీడమ్ కావాలి, రిస్క్ తీసుకోనైనా సరే ఒక కొత్త జర్నీ అంటే న్యూ స్టార్ట్ అనేది మీతో చెయ్యాలి, మీతో ఎలాగైనా సరే లైఫ్లో ముందుకెళ్ళాలి, అది ఎంత రిస్క్ అయినా పర్లేదు, డేర్ చేసి ఒక స్టెప్ తీసుకొని మళ్ళీ కొత్తగా మీతో రిలేషన్షిప్ స్టార్ట్ చెయ్యాలి అనే ఆలోచన ఈ వ్యక్తికి వచ్చింది. కానీ అంత ఆలోచన ఉన్నా సరే అది ఒక సీరియస్గా అయితే లేదండి. ఒక ప్లేఫుల్ ఎనర్జీ అంటారు కదా, అలా ఒక సడన్గా అలాంటి ఒక ఆలోచన అనేది ఈ వ్యక్తికి వచ్చింది. బట్ ఈ వ్యక్తి యొక్క థాట్స్ ఏంటి అంటే వాళ్ళ యొక్క థాట్స్ అండ్ ఫీలింగ్స్ అనేటివి చాలా ఫాస్ట్గా ఉంటాయండి. అంటే వెంట వెంటనే ఫీలింగ్స్ వచ్చేయడం, వెంట వెంటనే మళ్ళా డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఆలోచనలు అయితే ఉంటాయండి. వాళ్ళు ఇమ్మీడియట్గా ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలనే రష్లో కూడా ఉన్న ఫీలింగ్ ఉందండి. సో మనకి రెండు కార్డ్స్ కూడా అలానే వచ్చాయి చూసారా. ముందు కార్డ్ ఏమో the fool అండి, అంటే రిస్క్ చేయాలి, మీతో ఒక న్యూ స్టార్ట్ అంటే న్యూ బిగినింగ్ చేయాలి, రియూనియన్ ఉండాలి, అన్నీ ఉండాలి. కానీ అది ఎలా అంటే ఆలోచించి ఒక స్టెబుల్గా తీసుకునే నిర్ణయం కాదండి. అండ్ సెకండ్ కూడా అదే అలానే వచ్చింది. అంటే ఫాస్ట్గా ఒక ఆలోచన తీసుకోవాలి అంటే వాళ్ళకి ఏంటంటే మీరు గుర్తుకు రావడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఫీలింగ్స్ ఎక్కువ రావడం, మీతో మాట్లాడాలి అనిపించడం, మీతో లైఫ్ ముందుకెళ్ళాలి అనిపించడం, ఇలా ఫాస్ట్ డెసిషన్స్, ఫాస్ట్గా ఫీలింగ్స్, ఆలోచనలు అన్నీ కూడా వాళ్ళ మైండ్లో ఉన్నాయండి.
సో వీళ్ళు ఏంటి అంటే పాస్ట్లో మీ రిలేషన్షిప్లో జరిగిన కొన్ని విషయాలు, అవి ఏవైనా కావచ్చు, మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్స్, లేకుంటే సంథింగ్ what ever ఏదైనా సరే మీ మధ్యలో జరిగింది ఏదైనా సరే అవి వాళ్ళకి గుర్తొచ్చి ఇప్పుడు ఏంటి అంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, లాస్గా ఫీల్ అవుతున్నారు, ఒక పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నారండి వీళ్ళు. అంటే వీళ్ళకి ఏమనిపిస్తుందంటే మీ నుండి దూరంగా ఉండడం వల్ల ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వకుండా, మీ నుంచి వాళ్ళు ఏం తీసుకోకుండా వాళ్ళు అలా ఉండడం వల్ల ఏంటి అంటే వాళ్ళు ఏదో మిస్ అయిపోయారు అనే ఒక చిన్న గిల్ట్, ఒక సాడ్నెస్ కూడా వాళ్ళకి ఉందండి ఇప్పుడు. అంటే వాళ్ళు మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారని చెప్పొచ్చండి. సో వాళ్ళైతే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తికి ఒక మెంటల్గా ఏదో డిస్టెన్స్ కూడా కావాలి అని అనిపిస్తుంది. అంటే వాళ్ళు చాలా ఆలోచనలో కొంచెం మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్లో వాళ్ళ మైండ్లో రష్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి కదా, అంటే తొందరపాటుతనంగా తీసుకునే ఫీలింగ్స్, వాటి వల్ల కూడా వాళ్ళకి ఏంటంటే మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అవ్వడము, దీని నుంచి కొంచెం డిస్టెన్స్ కావాలి అని వాళ్ళకి అనిపిస్తుంది. అంటే ప్రాబ్లం నుండి వాళ్ళకి ఏ ప్రాబ్లం అయితే ఉందో వాటి నుండి కొంచెం దూరంగా ఉండి ఒక పీస్ఫుల్గా ఉంటే బాగుంటుంది, ఒక పీస్ దొరికితే బాగుంటుంది అనేసి ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడున్న పెయిన్ కావచ్చు, లేదా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కావచ్చు, అది ఏదైనా సరే ఆ సిచ్యువేషన్ నుంచి వాళ్ళు దూరంగా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారండి. మీ నుంచి కాదు, ప్రాబ్లమ్స్ నుంచి. ఓకేనా? సో వాళ్ళు ఏంటంటే ప్రాక్టికల్గా థింక్ చేస్తున్నారు. అలానే కెరియరు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఒక కొత్త ఆపర్చునిటీ గురించి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. అంటే మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఫీలింగ్స్ ఉన్నాయి, సో మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ వాళ్ళకు ఉంది. అలానే ఏ ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళు ఇప్పుడు ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ నుంచి దూరంగా వెళ్ళాలి, వాళ్ళకి ఒక పీస్ కావాలని కూడా ఉంది. అట్ the same time వాళ్ళు కెరియరు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ గురించి ఒక కొత్త ఆపర్చునిటీ, అంటే జాబ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, దేంట్లో అయినా కావచ్చు, ఒక కొత్త ఆపర్చునిటీ గురించి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫ్యూచర్ కోసము ఒక స్ట్రాంగ్గా వాళ్ళు వాళ్ళ మైండ్లో అంటే ఫ్యూచర్లో వాళ్ళు స్ట్రాంగ్గా నిలబడాలి, ఫ్యూచర్ కోసం ఒక స్ట్రాంగ్ ఆలోచనలు కూడా వాళ్ళ మైండ్లో రన్ అవుతున్నాయి అని చెప్పొచ్చండి. అంటే ఒక స్ట్రా మీతో ఏంటంటే వీళ్ళకి ఒక స్ట్రాంగ్ లవ్ బాండ్ కూడా ఉందండి. అంటే అది ఒక క్లారిటీకి వస్తుంది, కానీ వాళ్ళకి లవ్ ఉన్నా సరే డెసిషన్ అనేది ఈజీగా తీసుకోలేకపోతున్నారండి. వాళ్ళు ఏంటంటే ఎక్కడ బాధపడతారనో, లేకుంటే సంథింగ్ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, లేకపోతే మీ మధ్య జరిగిన మిస్కమ్యూనికేషన్ వాటెవర్ ఏదైనా కావచ్చు, సో దానివల్ల కావచ్చు వాళ్ళు ఈజీగా డెసిషన్ తీసుకోలేక, సో ఇక్కడ వాళ్ళు ఏంటంటే మైండ్ అండ్ మనస్సు మధ్యలో స్ట్రగుల్ అవుతున్నారని చెప్పొచ్చు. అంటే వాళ్ళ మైండ్ ఒకలా చెప్తే మనసు ఇంకొకలా చెప్తుంది. వాళ్ళ కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ప్రాబ్లమ్స్ నుంచి దూరం వెళ్ళాలి అనుకుంటున్నారు. ఇలా వాళ్ళకి వాళ్ళకే తెలియకుండా వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. మైండ్ ఒకటి చెప్తే మనసు ఇంకొకటి చెప్తుంది కదా, అలా ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. బట్ ఇక్కడ ఏంటి అంటే మీతో అయితే బాండ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉందండి.
అది మాత్రం క్లారిటీ. సో ఇక్కడ సడన్గా ఒక కొన్ని వాళ్ళ లైఫ్లో ఏంటి అంటే షాక్స్ కానీ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే మేబీ వాళ్ళ లైఫ్లో ఏవో కొన్ని ప్రాబ్లమ్స్ అవి అనుకోకుండా వాళ్ళకి షాక్ని ఇచ్చాయండి. అవి ఏవైనా కావచ్చు. సో మీ పరంగా కావచ్చు లేదా కెరియర్ పరంగా కావచ్చు, సంథింగ్ వాళ్ళ లైఫ్లో ఏదో ఒక సడన్ షాక్ అయితే జరిగింది. అవి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనమాట. సో అవి అసలు వాళ్ళు ఊహించలేదు. సో వాటి గురించి కూడా వాళ్ళు బాగా ఆలోచిస్తున్నారండి. ఈ రిలేషన్షిప్ బేస్కి ఏదో కొత్త అంటే వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్ వైజ్ కూడా ఏదో సంథింగ్ వాళ్ళు మిస్ అయిపోయారు, ఏవో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ జరుగుతున్నాయి అని కూడా వాళ్ళకి ఫీలింగ్ ఉందండి. సో వాళ్ళు ఏంటి అంటే అంటే మెయిన్ ప్రియారిటీ వాళ్ళు ఒక long term stability, family security ఇవన్నీ ఆలోచిస్తున్నారండి. అంటే మీతో ఏంటంటే అంత ఫాస్ట్గా ఫీలింగ్స్ వచ్చి అలా ఉన్నా సరే వాళ్ళు తొందర పడకూడదు. బట్ ఒక మెయిన్ ప్రియారిటీ ఎలా ఇస్తున్నారంటే లాంగ్ టర్మ్ స్టెబిలిటీ కోసం ఇస్తున్నారండి. అంటే మీతో ఒక మంచి ఫ్యామిలీ బాండింగ్ కావచ్చు, ఒక సెక్యూర్ ఫ్యూచర్ అంటారు కదా, అలా వీళ్ళు ఒక లాంగ్ టర్మ్ స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ కెరియర్లో కూడా సెటిల్ అవ్వాలి, ఇలా చాలా ఆలోచనలు అయితే వచ్చాయండి వీళ్ళకి. సో ఇక్కడ ఏంటంటే నిన్న రాత్రి ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించినప్పుడు ఏంటంటే వాళ్ళ మైండ్లో ఒక కొత్త స్టార్ట్ కావాలి అనే ఫీలింగ్ ఉంది, ఫాస్ట్గా ఏదో యాక్షన్ తీసుకోవాలనే ఒక ఊర్జ్ అంటారు కదా, అంటే తొందరపాటుతనము వచ్చింది. కానీ ఇమీడియట్గా సారీ ఇమీడియట్గా పాస్ట్ పెయిన్ ఏదైతే జరిగిందో ఆ ఆ పాస్ట్లో జరిగిన దానికి వాళ్ళకి పెయిన్ రావడం, రిగ్రెట్స్ రావడము, ఇలాంటివి మిమ్మల్ని మిస్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా గుర్తుకొచ్చాయండి. అప్పుడు వాళ్ళకి ఏంటి అంటే కొంచెం దూరంగా, అంటే ఈ ప్రాబ్లమ్స్ వీటన్నిటిని గురించి ఆలోచించకుండా ఒక పీస్ అనేది దొరికితే బాగుంటుంది, కొంచెం దూరంగా ఉండాలి ప్రాబ్లమ్స్కి, ఈ ఆలోచనలకి అని కూడా మళ్ళీ ఫీల్ అయ్యారు. అట్ the same time ప్రాక్టికల్గా అంటే ఒక కెరియర్, ఫైనాన్షియల్ అనేది స్టెబిలిటీ ఉండాలి, వాటిపైన కూడా ఫోకస్ చేయాలని కూడా వాళ్ళు ఫిక్స్ అయినట్టున్నారండి నిన్న రాత్రి ఆలోచనలు. సో వాళ్ళు ఏంటంటే హా వాళ్ళ హార్ట్లో, వాళ్ళ మనసులో కనెక్షన్ అనేది స్ట్రాంగ్గా ఉంది. సో దీనిని వదిలేయాలి, వదులుకోకూడదు అని ఉందండి. అంటే దీన్ని వదిలేయాలని వాళ్ళకి లేదు, వదులుకోకూడదు అని కూడా వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు. సో కానీ వాళ్ళకి ఏదో ఒక సడన్ షాక్ కానీ, అంటే ఒక టవర్ మూమెంట్ అనేది కనిపిస్తుందండి. అసలు అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే రిలేషన్షిప్ బ్రేక్ అవుతుందేమో అన్న భయం కూడా వాళ్ళకి ఉంది. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీరే తీసుకోవాలి. అండ్ వాళ్ళ లైఫ్లో పాస్ట్లో ఏదో సడన్ షాక్స్ అయితే జరిగాయి. అట్ the same time వీళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్లో ఎక్కడ బ్రేక్ అవుతుందేమో, సో ఈ రిలేషన్షిప్ని వదిలేయాల్సి వస్తుందేమో ఇలా కూడా భయపడుతున్నారని చెప్పొచ్చు. సో అంటే వాళ్ళు ఏంటంటే డెసిషన్కి ఒక స్ట్రాంగ్ ఫ్యాక్టర్ ఉండాలి. అంటే వాళ్ళు ఏదైనా సరే ఈ రిలేషన్షిప్లో ఒక డెసిషన్ తీసుకోవడానికి ఒక స్ట్రాంగ్ ఫ్యాక్టర్ ఉండాలి, ఒక లాంగ్ టర్మ్ సెక్యూరిటీ ఉండాలి, రిలేషన్షిప్ వైజ్ కావచ్చు, కెరియర్ వైజ్ కావచ్చు. సో ఒక మంచి ఫ్యామిలీ ఉండాలి, ఫ్యూచర్లో మంచిగా స్టెబిలిటీ అనేది ఉండాలి అని వీళ్ళు ఆలోచిస్తున్నారండి. సో ఇక్కడ షార్ట్ టర్మ్‌లో డిస్టెన్స్ తీసుకోవాలని ఆలోచన ఉందండి వాళ్ళకి. అంటే ఒక పీస్ ఉండాలి, ప్రాబ్లమ్స్ నుంచి డిస్టెన్స్‌గా వెళ్ళాలి అని ఉంది కదా! సో అలాంటి ఒక ఆలోచన అయితే వచ్చిందండి నిన్న. కానీ అది కంప్లీట్లీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలి అనేది కాదు. స్టిల్ వాళ్ళకి ఇప్పటికీ కూడా బాండ్ ఉంది. అది ఏంటంటే లాంగ్ టర్మ్ సెక్యూరిటీగా ఒక మంచి ఫ్యామిలీ గురించి వాళ్ళు కే ఆలోచిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని అయితే వాళ్ళు వదిలేయాలని అనుకోవడం లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఒకవేళ మీకు దూరంగా ఉన్నా మిమ్మల్ని వదిలేయాలని ప్రజెంట్ ఆలోచించినా వాళ్ళు లాంగ్ టర్మ్ స్టే సెక్యూరిటీ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళ మైండ్లో కన్ఫ్యూజన్ అనేది ఉంది కాబట్టి ఆ కన్ఫ్యూజన్ వల్ల కొంచెం ఇప్పుడు డిస్టెన్స్ అనేది ఆలోచిస్తున్నారు. కానీ అది ఏంటంటే కంప్లీట్లీ మిమ్మల్ని వదిలేయాలని కాద కాదండి. సో ఇక్కడ ఏంటంటే past regrets and sudden shocks ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచించి కొంచెం స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు కాబట్టి డిస్టెన్స్ అనేది బెటర్ అని వాళ్ళకు అనిపిస్తుంది. అంతేకాని ఇప్పుడు పూర్తిగా మిమ్మల్ని వదిలేయాలని కాదు. కానీ మీ కనెక్షను ఒక లాంగ్ టర్మ్ స్టెబిలిటీగా వాళ్ళు తీసుకువెళ్ళాలనే ఆలోచన ఉంది కాబట్టి కంప్లీట్లీ వాళ్ళు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలేశారని కాదండి. వాళ్ళ సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ గురించి వాళ్ళు ఆలోచించి దూరంగా ఉన్నారు అంతే అండి. ఈ వ్యక్తి అయితే నిన్న రాత్రి మీ గురించి చాలా మిక్స్డ్ ఎమోషన్స్తో ఆలోచించారు. సో ఒక సైడ్ ఏంటంటే మిమ్మల్ని మీకు దూరంగా ఉంటే బెటర్ ఏమో, పీస్ ఉంటుందేమో అని చెప్పి పాస్ట్లో జరిగిన ఆ షాక్స్ కానీ అవంతా కూడా ఆ పాస్ట్ పెయిన్ వల్ల ఆలోచించడం అయితే జరిగింది. కానీ వాళ్ళ మైండ్ ఏంటంటే మిమ్మల్ని వదిలి ఉండాలి అని అనుకోవడం లేదండి. మిమ్మల్ని వదిలైతే వాళ్ళు అస్సలు ఉండలేరని మనకి ఇక్కడ కార్డ్స్ చెప్తున్నాయి. సో మిమ్మల్ని వదులుకోవడము వాళ్ళకి అంత ఈజీ కాదు. ఏది ఏమైనా సరే వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, మీరు కావాలి అనే ఆలోచన కూడా వాళ్ళలో ఉంది. అందుకోసమే వీళ్ళైతే లాంగ్ టర్మ్గా ఒక స్టెబిలిటీగా మీతో ఉండాలి అని ఆలోచిస్తున్నారు అండి. సో మీకు అర్థమైంది కదా నిన్న రాత్రి ఈ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ ఎంతలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని ఉన్నా సరే ఫ్యూచర్లో ఒక మంచి స్టెబిలిటీ, మంచి ఫ్యూచర్లో ఒక మంచి ఫ్యామిలీ మీతో వీళ్ళైతే ఉండాలి అని అనుకుంటున్నారు. అలానే యాక్షన్ కూడా తీసుకోవడానికి టైం పడుతుంది, తీసుకుంటారని కార్డ్స్ చెప్తున్నాయండి. సో జై సాయిరామ్.